ఫ్రెండ్స్, నేను ఎన్ని రాసా చూడండి. నేను ఎన్ని రాసాను ఈ బుక్ లో. ఈ రాసా, ఇంకా చాలా రాసా దీంట్లో ఏమో దీన్ని నిండా చేసా.
ఇవన్నీ నువ్వే రాసావా?
అవును, ఎవరైనా ఇన్ని రాసారా?
భలే రాసావు,
ఇన్ని రాసారా ఎవరైనా?
చాలా రాసా.
A B C D G F G E.
ఏహే, ఇవన్నీ డ్రాయింగ్స్ అయ్యి మరి డ్రాయింగ్స్ వేసినవి
ఎక్కడేసిన డ్రాయింగ్స్? ఏ ఏబిసిడి రాసిన.
ఏబిసిడీలు కావు మహావీర్, ఇదంతా మొత్తం రాయటం నేర్చుకోవటానికి ఇవన్నీ ఇట్లా రాసిన ప్యాటర్న్. ఇదంతా ఎట్లా రాయాలి ఏంటి అంటే రాసేది నేర్చుకున్నాం ఫస్ట్, ఎట్లా రాయాలి, నీ చెయ్యి ఎట్లా తిరగాలి ఏంటి అనేది.
పెట్టాలంటే
వావ్, ఇవన్నీ భలే రాసినావు మహావీర్ నువ్వు ఇవన్నీ. వావ్
ఇవన్నీ నేను రోజు రాస్తున్నా ఫ్రెండ్స్. ఇవన్నీ నేను రోజు రాస్తున్నా ఫ్రెండ్స్.
వావ్, చాలా రాస్తున్నావు. అబ్బా అబ్బా,
ఎన్నోరన్నా రాగలరా?
రాయలేరు మహావీర్ అయితే భలే రాసినావు ఇవన్నీ, ఇవన్నీ భలే రాసినావు మహావీర్.
పేజీ మొత్తం నిండిపోయింది కదా.
వావ్, ఈ నోట్స్ మొత్తం భలే రాస్తున్నావు.
ఇప్పుడు
ఇంకా ఆడ అది రాయి మహావీర్.
వావ్, ఇదే
ఏంటి అది?
ఆ, ఇది ఆ. ఆలో ఎన్ని సున్నాలంటే చెప్పనా? ఆ
సున్నాలు ఏమొద్దు కానీ రాయి ఇంకా.
ఆ అమ్మా, ఆ అయ్యా. ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. మీకు దిద్దడం రాదనుకో, ఇదిగో ఇలా ఇలా దిద్దాలి. మీకు రుద్దడం రాదనుకో ఇలా అనాలి. దీని మీద ఇలా అని ఇలా అనాలి. ఇలా దిద్దాలి ఫ్రెండ్స్.
నీది ఈ బోర్డు మీద కూడా రాసుకుంటావా? నీకు ఈ బోర్డు ఈ బోర్డు పెట్టి
అవును, దీని మీద కూడా రాసుకుంటా
ఇంకో బోర్డు ఉంది, ఇంకో బోర్డు కూడా ఉంది.
నేను రాసుకోవడానికి. ఇందులో దిద్దేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో దిద్దే ఉన్నాయి, దిద్దే ఉన్నాయి క్రేయాన్స్ తోటి కలరింగ్ చేసాయి.
ఏంటి కలరింగ్ అవి?
ఇదిగో దిద్దాయి.
నువ్వు చేసినవి చూపించు. నువ్వు కలరింగ్ చేసినావుగా,
చూసారు కదా ఎంత అబ్బు అబ్బు నేను చేస్తున్నాయి.
నువ్వు కలరింగ్ చేసే వెయ్యి ఇటు నుంచి ఉన్నట్టుంది ఫస్ట్ నుంచి. ఇంకో ఇవి నువ్వు కలరింగ్ చేసినావు.
ఇవన్నీ నేనే కలరింగ్ చేశాను ఫ్రెండ్స్. ఈ కోడి కూడా నేనే కలరింగ్ చేసా. ఇది ఈ పురుగు కలరింగ్ చేసా.
ఇవన్నీ నువ్వే చేసావా?
అవును, ఇది కూడా చేసా కలరింగ్.
ఇంకా
ఇంకా ఏం చేయలే. ఇంకా ఇప్పుడు చేయనా?
ఉమ్.
కలరింగ్ ఫ్రెండ్స్.
ఆ, ఏంటిది?
ఇదేమో రాసుకునే బుక్.
ఆ.
ఓ పెన్ను తోటి పిచ్చి గీతాలు మనకి ఇచ్చ ఇష్టం వచ్చినట్టు గీసుకోవచ్చు. అది
ఉహుం.
చూసారు కదా ఎంత బాగా వేసానో.
వావ్. అవునుగా మహావీర్, ఇటు బొమ్మలు వేసినావుగా మహావీర్, ఇటు బొమ్మలు వేసినాయి. ఓహో, ఇటు పెట్టినావు. ఆ, చూయించు అవి కూడా.
వీటికి కూడా క్రయాన్స్ వేసిన రాసి.
నువ్వే వేసినావు ఈ బొమ్మలు?
అవును, వీటికి
బొమ్మలు వేసి క్రేయాన్స్ తోటి. వావ్, భలే గీసావు మహావీర్.
మళ్ళీ ఒక పేజీ రాయన అట్లా రాస్తాను.
ఉమ్. ఇవన్నీ నువ్వే వేసినావా? ఆగా, ఏమేమి వేసినావో చూద్దామా?
అవును, మళ్ళీ ఒకసారి రా. ఆ చూద్దాం పట్టి.
వావ్, ఇది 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 ఇవన్నీ నువ్వు భలే వేసావు మహావీర్. ఇది ఫ్యానా?
అవును, ఇదిగో
ఆ, ఉమ్. ఒకటి ఒక బొమ్మ
ఇప్పుడు రాసా. ఓకే, ఒక బొమ్మ వేసా. పెన్ను తీసుకుంటా. దీంట్లో చాలా పెన్సిళ్ళు ఉన్నాయి, దీంట్లో చాలా పెన్నులు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ, ఒక పెన్సిల్ తోటి
కావాలంటే చూపి కావాలి.
ఇవన్నీ.
ఇవన్నీ పెన్సిల్స్ ఫ్రెండ్స్, ఇవన్నీ పెన్సిల్స్.
వావ్, పెన్నులు, పెన్సిల్స్, క్రేయాన్స్ అన్నీ.
ఇదేమో దొంగ నోట్, దొంగ నోట్
ఉహు. ఉమ్. ఏయ్, ఒక బొమ్మ వేయి మహావీర్.
వేస్తా. ఈ పెన్ను తీసుకున్నాగా
ఉమ్. ఒక బొమ్మ వేసి దానికి కలరింగ్ చేయి.
నేను రావణాసుని వేసా, రావణాసుని.
ఆ, ఏయ్.
నేను కంప్లీట్ అయ్యాక చూపిస్తా, ఇప్పుడు చూపియా.
ఆ, ఓకే. నీ బుక్స్ అన్ని చూపించవేంది మహావీర్ ఇవన్నీ? ఇంకా ఇంకా ఇవన్నీ ఇది.
తప్పొచ్చింది ఒకటి, నేను తూర్పేయాలి. తప్పొచ్చింది, తప్పుకొచ్చింది, పిచ్చి పిచ్చిగా వచ్చింది, తూర్పేయాలి.
వావ్, ఇవన్నీ మహావీర్ నీ బుక్స్.
ఇదే మోటు పత్లు దిద్దేది. దీన్ని దిద్దాలి, మళ్ళీ దీన్ని దిద్దాలి క్రాన్స్ తోటి. మోటు పత్లు చూస్తారు కదా చిన్నపిల్లలు, అలాగే ఉంది కదా.
ఇది ఏంటిది? ఇది రఫ్ వర్క్ బుక్.
హలో డాడీ,
ఇవన్నీ నీ నోట్స్, దీంట్లో కూడా రాసుకో.
ఏ నేను రాసేదేదబ్బా?
పెయింటింగ్, ఇది కూడా కలరింగ్.
ఏది నా బుక్?
ఇదేమో పెయింటింగ్ వేసేది, దీంట్లో పెయింటింగ్ వేస్తావా?
చెవులు వలిపోతున్నాయి, మాట్లాడకు.
ఇంకా దీంట్లో ఇదేమో పెయింటింగ్ వేసేది, దీంట్లో పెయింటింగ్ వేయచ్చు.
ఏది పెయింటింగ్?
ఇంకా దీంట్లో ఈ ఇట్లా వేయచ్చు పెయింటింగ్స్.
దీంట్లో పెయింటింగ్ చేస్తారా?
ఈ ఈ దీంట్లో దీంట్లో కూడా
ఫ్రెండ్స్ నాకు ఆడ పెయింటింగ్ చేసేది కూడా వేస్తుంది, నాకు పెయింటింగ్ చేసేది కూడా వేస్తుంది. చూడు, నాకు ఆడ పెయింటింగ్ చేసేది ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఇవేమో ఇవి కూడా కలరింగ్
ఇది చూపి, పెయింటింగ్ చేసేది ఉంది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి.
కలర్స్. ఇప్పుడు వద్దులే మహావీర్, ఇవన్నీ నువ్వే చేసినావా ఈ colourings?
అవును అవును,
Wow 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 wow, సూపర్గా.
ఇక్కడ బ్రష్ ఉంది కదా కుంకుమ కలర్లో
ఇవన్నీ నువ్వు భలే చేసావు మహావీర్ కలరింగ్.
పెయింట్ చేయడానికి.
వావ్,
మళ్ళీ ఇది చూపి కలరింగ్.
ఇది ఇంకా చేయలేదు, దీంట్లో చేసిన. వావ్, ఇవన్నీ నువ్వే భలే చేసావే మహావీర్.
ఇది నా కారు, కార్ ఫ్రెండ్స్, ఇది నా బొమ్మ కారు.
ఇవన్నీ ఇవన్నీ నీ నోట్స్, ఈ బుక్, ఇవన్నీ
అవును, ఇదేమో నా బొమ్మ చాకు. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూశారు కదా.
ఇవన్నీ నీ బుక్. అవును,
ఇదేంటిది కదా చాకు. నా పెన్నేది, నా పెన్నేది దొరికింది. తోడిపోయాలి, చెవు వచ్చింది.
దాంతో కాదు మహావీర్, చూపి రబ్బర్ తోటి.
మర్చిపోయినా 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 డాడీ మర్చిపోయినా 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 మర్చిపోయి దీంతో
ఇగో ఇది ఎరేజర్, చాక్ పీస్ తోటి చూడుతున్నావా?
మర్చిపోయి చూడిపోయినా.
ఏం కాదులే.
దీంతో చూడిపోవాలి కదా. ఆ ఇదిగో దీంతో తోడుతా తోడుపుతాను తోడుపుతాను మంచిగా తోడుపుతాను.
అవి నీ బుక్స్, స్టోరీ బుక్స్ అవన్నీ కొన్ని ఇక్కడ కూడా పెట్టిన, ఇగో ఇక్కడ పైన పెట్టింది చూడు,
అవును, అయినా స్టోరీ బుక్స్ ఫ్రెండ్స్ కావాలంటే ఆ స్టోరీ బుక్స్ తీసి చూపి, ఆ తీసి చూపి కింద పెట్టు, నేను క్యాచ్ పెట్టుకుంటా.
చూపినా?
ఇందులో ఒక బుక్ ఇక్కడ కాలింది చూసా.
ఇంకో ఇవి ఇవి నీకు చూపిస్తాను నీ books.
Hello friends, hello friends.
ఇంకో ఇవన్నీ నీ స్టోరీ బుక్స్.
అవును స్టోరీ బుక్
వావ్,
ఇది కాలిపోయింది కదా. ఎందుకు కాలిపోయిందంటే చెప్పనా నేను. ఓ అప్పుడు ఓ మమ్మీ అగ్గిపెట్ట ముట్టేమంటే ముట్టేయలేదు, అందుకే నేను ఓ ఈ కూలర్కి బొక్క మంట పడితే ఇట్లా కాలిపోయింది ఆ స్టోరీ బుక్.
ఇది కూడా స్టోరీ. దీంట్లో యాక్టివిటీ చేసుకునేది ఇది.
నీళ్లు తెచ్చి పోసిన అయినా కూడా మంట ఆర్పలేదు. డాడీ నీళ్ళు పోసి ఆర్పిండు మా మహేష్ మా డాడీ. ఆ ఇంటికి రాగానే పిర్ర మీద పిర్ర మీద ఒక్కటి బీకిండు, చచ్చిపోయా.
అది దీనికి తగులుతుంది.
ఓ
ఇంక రాయిపో మహావీర్, బొమ్మ వేయిపో. బొమ్మ వేసిన తర్వాత చూపిస్తలే మళ్ళీ, ఓకేనా?
ఆహా, కొద్దిసేపు వేటాగు, ఫోటో అట్లానే ఉంచి. ఇదేమో చేపది, చేప
వావ్, భలే వేస్తున్నావు మహావీర్, వేసుకో.
అయిపోయినాక ఫోటోది.
ఇవన్నీ నీ బాబా ఎన్ని బుక్స్ ఉన్నాయో నీకు. స్టోరీ బుక్స్, కలరింగ్ బుక్స్, నోట్స్లు, పెయింటింగ్స్, క్రేయాన్స్, పెన్నులు, పెన్సిళ్ళు, స్కెచ్లు.
ఎన్ని బుక్స్ ఎవరికైనా ఉన్నాయా?
వావ్, ఇవన్నీ ఇవన్నీ నీకైతే ఇవన్నీ కొత్త కొత్త క్రేయాన్స్. ఇవన్నీ వేసుకో ఇంకా. మొత్తం అవన్నీ వేసి మళ్ళీ కలరింగ్ కూడా చేస్తావా
ఆ చేస్తా.
మహావీర్? వేసి కలరింగ్ చేసిన తర్వాత నేను
ఆ అయిపోయింది, వల్ల అయిపోయింది, కాళ్ళు వేయడమే.
వావ్, ఇదేంటిది?
రావణాసురుడు
వావ్, ఇది ఎక్కడ నేర్చుకున్నావు మహావీర్? భలే వేస్తున్నావు. ఇవన్నీ తలకాయలా?
మీకు
ఇవన్నీ హెడ్స్ తలకాయలా రావణాసురుడు?
అవును, రావణాసురుడికి ఇన్ని తలకాయలేగా ఉండేది, అందుకే అన్ని తలకాయలు వేసే చెవులు అనుకుంటే.
వాటి కలరింగ్ కూడా చెయ్యి. కలరింగ్ చేస్తే ఇంక అప్పుడు సూపర్ ఉంటుంది.
రావణాసు రావణాసు రావణాసుడా, అక్కడ ప్లేస్ సరిపోలేదు కదా, అందుకే అలా అన్నా. లేకపోతే రౌండ్ గీసి ఇగో ఇలా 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 అనేవాడిని. ఏమో ఏళ్ళు క్రయాన్స్ అయ్యి క్రయాన్స్. రావణాసురుడు బొమ్మ అయిపోయిందిగా. చూ చూపించావా నా రావణాసురుడు బొమ్మ?
చూపించా.
చాక్లెట్. హలో ఫ్రెండ్స్, ఈ చాక్లెట్ క్రాన్ని చిన్న చిన్న పాపలకి చూపించకండి, చాక్ చాక్లెట్ క్రాన్ అనుకొని తిని చచ్చిపోతారు, ఓకేనా? ఇదేమో నా స్టోరీ బుక్.
చూసారు కదా, నాకు పేర్లు అర్థం కావు, ఎట్లా చెప్పాలో కథ కూడా అర్థం కాదు. ఎట్లా అని చెప్పనా, నాకు కథలే చెప్పరాదు. కథలు చూసిన అనుకో విష్ణు నాకు బుక్స్ చదవాలన్నది. ఎట్లా చదవాలంటే పేర్లు పేర్లని చదవాలంటే అది కలుపుకోవాలి అని అంట. అబ్బా ఏదో ఒక
ఇవన్నీ ఏంది క్రేయాన్స్? ఇవన్నీ క్రేయాన్సే, ఇవన్నీ క్రేయాన్సే, ఇవన్నీ.
వావ్ మర్చిపోయి నేను పట్టుకున్న క్రయాన్ కావాలి. నేను పట్టుకున్న క్రయాన్. ఆ దీనికి మూత లేదు.
అది స్కెచ్. ఇంకోది ఇక్కడ ఉంది, దీన్ని మూత పెట్టు, మూత పెట్టు.
స్కెచ్. ఓకే హలో ఫ్రెండ్స్, ఇప్పుడు పెద్ద స్కెచ్ చూపేనా? ఇదిగో పెద్ద స్కెచ్.
వెయ్యి మళ్ళీ అట్లా పారేయద్దు మహావీర్, అది పారేస్తే మళ్ళీ దొరకదు ఆ మూత.
అబ్బా ఏది ఏ దొరికింది.
అది కాదు దాని మూత. ఇప్పుడు పారేసినావు, ఎక్కడ పారేసినావు చూడు. ఇంకోది వేసుకో, కలరింగ్ చేసుకో ఫస్ట్. మహావీర్ కలరింగ్ చేసుకో.
చేసుకుంటా.
ఈ బోర్డు ఇటు సైడు
ఫ్రెండ్స్ మీకు దిద్దడం మీకు దిద్దడం కూడా రాదనుకో, ఇదిగో ఇలా దిద్దాలి.
దీంతో రాయొచ్చు, ఇది బోర్డు లాగా, ఇదేమో ఇటు.
మీకు దిద్దడం కూడా రాదనుకో, మీకు దిద్దడం కూడా రాలేదనుకో ఇట్లా అనాలి. నేను బయట బయట బోనియకుండా అనాలి, ఎందుకంటే నాకు బయట బోనియడం వచ్చుగా ఫ్రెండ్స్ తోటి దిద్దడం, అందుకే అట్లా దిద్దుతున్నా. మీరైతే ఇట్లా దిద్దకపోతే నేర్చుకోండి నాలాగే.
ఈ స్లేట్ ఇక్కడ ఒకటి పెట్టినావు చూడు, ఇగో ఇది ఇది భలే ఉంటుంది.
ఆ చూసిన.
ఇటువైపు బోర్డు లాగా చాక్ పీస్ తోటి, ఇటువైపు ఏమో వాటితోటి రాయొచ్చు
హలో ఫ్రెండ్స్, మా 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 తలుపుకి హనుమాన్ స్టిక్కర్ ఉంది చూడండి, గమ్ముతో అతికిచ్చింది మా మమ్మీ.
మార్కర్ తోటి ఇటువైపు. నువ్వే అతికించినావా?
నేను అతికాలే, మా మమ్మీ నేను గమ్ము తెచ్చి అతికిచ్చిన కళ్యాణ కొట్టు కాడ.
భలే ఉంది.
ఓకే, ఇంకా కలరింగ్ చేసుకో.
కళ్యాణ కొట్టు కాడంటే మీకు తెలియదు కదా, ఎక్కడంటే రోడ్డు ముందరనే ఉంటది ఆ కొట్టు.
అయితే కానీ
మా కాడ.
రాయి రాయి
మా ఊరేమో మిర్యాలగూడెం. రావాలనుకుంటే రండి మా కాడికి.
కలరింగ్ చేసుకో మహావీర్. కలరింగ్ చేసిన తర్వాత బాగుంటుంది అది.
ఓకే, నేను ఈ కలర్ నింపేస్తా. ఇక్కడేమో ఇలా మళ్ళీ ఇలా గట్టిగా ఇలా గట్టిగా అంటే బయటికి పోద్ది, ఇలా మెత్తగా అంటే బయటికి పోనే పోదు.
ఇంకో ఈ స్లేట్ ఇది ఇంకో ఈ ప్యాడ్ మీద పెట్టుకొని రాసుకోవాలి.
స్లేట్ స్లేట్ నేను చాలా దిద్దాను.
ఇంకా చాలా కలర్స్ దిద్దు, అప్పుడు బాగుంటాయి.
ఓకే
ఒక్కొక్క ఆ తలలకు కూడా వేరే కలర్స్ దిద్దు.
ఓకే, నేను ఒక హ్యాండ్ అయినా నేను చెయ్యనా?
నీ చేయి పెట్టి వేస్తున్నావా?
అవును.
భలే వేస్తున్నావు మహావీర్. వావ్, భలే భలే వేసావుగా మహావీర్.
ఇప్పుడు చూడండి చేయి అయిపోయింది.
అవునుగా,
నా టాలెంట్ కక్క లైక్. ఇలా మీకు రాయచ్చా? చేయి పెట్టి మా ఏదైనా పెట్టి. ఇప్పుడు పెన్నుగా రాయను, ఇలా పెట్టి పెన్ను రాయను. ఇది జరిగింది కాబట్టి పిచ్చి పిచ్చిగా వచ్చింది అంత లైన్.
కలరింగ్ చేయి ఫస్ట్ ఆ రావణాసురుని బొమ్మకి.
అంత ఓకే చేస్తా, ఫస్ట్ చేస్తా, ఇప్పుడు చేయనుగా, ఫస్ట్ టైంలో.
ఫ్రెండ్స్, సంక్రాంతికి నేను ఒకటి చేసా. ఏంటిదని చెప్పున్నా, నేను సంక్రాంతికి రెండు గాలిపటాలు కొనుక్కున్నా. కొనుక్కుంటే ఆ గాలిపటాలు ఎగిరేసి ఎగిరేసి చేతిలో పట్టుకొని ఎగిరేసి ఎగిరేసి అలసిపోయినా. మాకు బిల్డింగే లేదు, ఇల్లే ఉంది. దాని మీద ఎక్కడానికి నిచ్చెన కావాలి, ఆ నిచ్చెన కూడా లేదు. అందుకే నేను మా ఆనంద్ బాయ్ బండి కొట్టొచ్చిన. ఆయన దూరంగానే ఆ రెండు గాలిపటాలు ఎగిరితే ఏ అప్పుడు ఏం చేస్తారు, అందరు నవ్వుతారు ఆయన చూసి. అట్లా కొడితే తాతయ్య తెచ్చి మా ఇంట్లో పెట్టించి. మీరు కూడా మీ సంక్రాంతికి ఇలా చేస్తుంటే అంటే అంటే ఏ ఆడుకోవచ్చు. చిన్నపిల్లలు ఇలా చేస్తుంటే. ఇలా చూసారు కదా, ఇలా చేశాం కదా. ఇప్పుడు కొంచెం మిగిలింది కదా దిద్దడానికి.
వేరే వేరే కలర్స్ అన్నిటితోటి కలరింగ్.
ఓకే, మొత్తం దిద్దేసా. ఇంకేం కలర్ ఉంది? ఇది దిద్దుతా.
దిద్దు. ఓకేనా మహావీర్?
ఓకే, లేదు ఇంకా కొద్దిసేపు ఆగు.
మరి నువ్వు తొందరగా చెయ్యి, తొందరగా కానీ.
ఓకే చేస్తా, స్పీడ్గా చేస్తా, తొందరగా అంటే. హంజీ హంజీ టట్టా రాస్తున్నా స్పీడ్గా. వేసినాం కదా, ఇంకేం వెయ్యాలి? ఇంకేం కలర్?
ఇన్ని కలర్స్ ఉంచుకొని ఇక్కడ ఇన్ని కలర్స్, ఇవన్నీ కలర్సే కదా మహావీర్.
అవును,
ఇది ఒక కలరు, ఇది ఒక కలరు,
ఇది ఇది కావాలి కలర్.
ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇది ఒక కలరు.
ఆపు నాయనా.
ఇన్ని కలర్స్ ఉంచుకొని నువ్వు కలర్సే దొరకట్లేదు.
అబ్బా ఇది వాడతా.
ఏయ్.
మోహిని బాబు, ఊ మోహిని బాబు, మోహిని బాబు, మోహిని బాబు. అప్పుడే అయిపోద్ది చూడు నా కలర్, నా కలరింగ్ అప్పుడే అయిపోద్ది.
ఆ?
ఎ- ఎందుకు తొందరగా లైట్ అన్నావుగా, అందుకే అయిపోద్ది, అప్పుడే అయిపోద్ది. ఎందుకంటే నేను స్పీడ్గా దిద్దుతున్నా. ఇప్పుడు చూడు మొత్తం దిద్దేసా.
ఉమ్. మరి తలకాయలు, ఆ తలకాయలు హెడ్ హెడ్కి, కాళ్ళకి హెడ్కి వేరే వేరే కలర్స్ అన్ని దిద్దాం. ఇప్పుడు బాగుంటుంది.
ఓకే, పసుపు దిద్దుతా ఇక్కడ.
ఎల్లో కలరా?
ఆ, పసుపు కలర్ అంటుంటే ఎల్లో కలర్ ఉంటావు. నాకు ఎల్లో కలర్, గ్రీన్ కలర్లు తెరు.
ఎల్లో కలర్నే పసుపు కలర్. అదే గ్రీన్ అంటేనేం పచ్చది, ఎల్లో అంటేనేం పసుపు కలర్, పచ్చగా ఉంటుంది.
ఎల్లో ఎల్లో మర్చిపోయాను.
ఇగో ఈ కలర్.
Thank you. నాకు ఇలానే నువ్వు కలర్లు వెతికి పెట్టు.
Head head
first కాళ్ళు వేసిన తర్వాత హెడ్ వేస్తా తమ్ముడు. హెడ్కి ఏ కలర్ వేయండి రా? ఈ కలర్ వేద్దాం హెడ్కి. ఈ కలర్ వేస్తా హెడ్.
అది క్రేయాన్ కాదు, స్కెచ్ పెన్. స్కెచ్ పెన్ తోటి అట్లా.
అబ్బో, తర్వాత గీస్. ఆగు, నా ఐడియా బాగుండేది. ఈ కలర్ తోటి గీస్తా,
ఉమ్,
మెరుస్తుంది కదా డైమండ్ లాగా.
ఉమ్. అది కనిపించట్లే.
అసలు కలరే రావట్లే.
ఆ, వస్తుంది కానీ అది కళ్ళు కనిపించట్లే, కానీ వేరే కలర్ తోటి
చీ పిచ్చిదాన, ఏంది నీ కలరే వేయట్లేదు.
స్కెచ్లతోటి వేస్తే అది అంత చాలాసేపు పడుతుంది.
ఇదేస్తా
ఆ, వేయి.
క్రయాన్గా క్రయానిగా.
ఇదేమన్నా బాగాలే అనుకున్నావేరా, ఇట్ట దిద్దుతున్నావు. దిద్దేసా. పచ్చదనమే పచ్చదనమే. ఇప్పుడు ఇప్పుడు వైట్ కలర్ వేస్తా.
వైట్ కాదు అది, బ్లాక్.
బ్లాక్ బ్లాక్ కలర్ వేస్తా. ఇంకో కలర్ వేస్తా. గిమ్మి గిమ్మి. ఇదంతా వేయడానికి చాలాసేపు పట్టింది కదా, అందుకే ఇంకోటి వెతకాలి క్రయాన్. పచ్చదనం పచ్చదనం పచ్చదనం. ఇది వేసేసా కలర్స్ అన్ని. ఎలా ఉంది?
అట్ లాస్ట్ తలకాయకి వేయాలి.
లాస్ట్ తలకాయ, రెండు తలకాయలు మిగిలాయి. వీటిని కూడా వేస్తే సూపర్ క్లారిటీ ఉండేది. పచ్చదనమే పచ్చదనమే. డాడీ వీడియో అయిపోయినాక నేను ఇవన్నీ ఎత్తలేను, నువ్వు కూడా హెల్ప్ చేయాలి.
ఓకేనా మరి?
ఓకే వద్దు, బాకే క్లారిటీ.
ఓ రావణాసురుడి వెయ్యి. ఓకే ఇంక వేసుకో.
ఓకే
అదెందుకు తీస్తున్నావు మహావీర్?
మర్చిపోయా.
ఉమ్, ఓకే.
ఓకే.
వావ్, భలే వేసారు. రావణాసురుడు, రావణాసురుడు తలకాయలు. ఉమ్, ఓకే.